ఈ వీడియో క్రైస్తవులు మాత్రమే చూడండి, క్రైస్తవులకు మాత్రమే షేర్ చేయండి. Only Christians watch this video. మనలో చాలా మందికి కేఎఫ్సి తెలుసు. కేఎఫ్సి తెలియని వాళ్ళు ఎవరూ లేరు. లైఫ్ లో ఒకసారైనా, నెలలో ఒకసారైనా, కనీసం వారంలో ఒకసారైనా కేఎఫ్సి తినేవాళ్ళు చాలా మంది ఉంటారు. మీరు ఎప్పుడైనా కేఎఫ్సికి వెళ్ళి భయ్యా నాకు ఒక పానీపూరి కావాలి అని అడిగారు అనుకోండి, వాళ్ళు ఇస్తారా పానీపూరి? ఇవ్వరు. ఎందుకు? వాళ్ళు అంటారు, we don't serve here panipuri sir, we will serve only K F C menu అంటారు. లేదు, నేను లక్ష రూపాయలు ఇస్తాను, నాకు పానీపూరి కావాలని అడిగారు అనుకోండి, నువ్వు లక్ష ఇచ్చినా కోటి రూపాయలు ఇచ్చినా మేము ఇవ్వలేము సార్, మా దగ్గర అది ఉండదు, మేము కేఎఫ్సి మాత్రమే ఇస్తామని అంటారు. అలాగే whenever you come to God, నువ్వు దేవుని దగ్గరకు వచ్చిన ప్రతిసారి you should expect only blessings, prosperity, success. దేవుని దగ్గరకు వచ్చిన ప్రతిసారి నువ్వు ఎక్స్పెక్ట్ చేయాల్సింది ఏంటో తెలుసా? ఆశీర్వాదము, దీవెనలు, కృప, సమాధానము, క్షేమము, అవే నువ్వు ఎక్స్పెక్ట్ చేయాలి. దేవుని దగ్గరకు వచ్చినప్పుడు you can never expect depression, you can never expect loneliness, you can never expect failure. Whenever you come to God, you should expect only blessing from God. దేవుని దగ్గరకు వచ్చిన ప్రతిసారి నువ్వు ఆయన ఆశీర్వాదం ఒకటే నువ్వు ఎక్స్పెక్ట్ చేయగలవు. Whenever you pray, he responds. Whenever you seek him, he rewards you. నువ్వు అడిగిన ప్రతిసారి ఆయన ఫలం ఇస్తాడు. అందుకే హెబ్రీ పత్రికలో రాయబడి ఉంటుంది, ఆయన యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడని, ఆయన ఫలము దయచేవాడని నమ్మాలంట. దేవుని దగ్గరకు వచ్చిన ప్రతిసారి నువ్వేం నమ్మాలో తెలుసా? దేవుడు నాకు ఫలం ఇస్తాడని నమ్మాలి. దేవునితో మాట్లాడిన ప్రతిసారి నువ్వు అనుకోవాలి, I spoke to God అని. దేవునితో మాట్లాడావా, only thing you can expect is a blessing, is an answered prayer, is a miracle. నువ్వు పెయిన్ తో దేవుని దగ్గరికి రావచ్చు, but you'll always go back with a gain. You will have double for your trouble. God bless you. Share this video with our brothers and sisters in Christ Jesus our Lord.